శుభోదయము. పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక ప్రేమ పిచ్చి. సంధ నిబద్ధతన్ విడుచు జాగృతి తప్పిన ప్రేమ బాటలో సంధి వివాదహేతువగు సక్తములోబడి దారి తప్పినన్ కంధ ప్రయాణ రీతిగను కర్వలి మార్పున గమ్యమందకే బంధనియుక్త జీవులకు వైకృతమౌ గతి యవ్వనమునన్. మిత్రులారా, ఈ పద్యభావము ప్రేమల గురించి. ఈ వయసులో చిన్నప్పుడు కాలేజీ చదువులు అక్కడి నుంచి మొదలుపెట్టి ప్రేమించడం అనేది ఒక అనువాయితీగా మారి ప్రేమలో పడతారు. ఈ ప్రేమ పడ్డప్పుడు లేని విషయాలను పైకెత్తుకొని వారి వారి స్థాయిలు మరిచి ఇబ్బందులకు గురవుతూ కొన్ని కొన్ని చోట్ల జీవితాన్ని కూడా త్యాగం చేసుకొని ఎన్నో అవాంతరాలను ఎదుర్కొన్నటువంటి ఈ గాథలు, ప్రేమ గాథల గురించి ఒక చిన్న వివరణగా ఈ పద్యం రాశాను. సంధ నిబద్ధతను విడుచు జాగృతి తప్పిన, సంధ అంటే ప్రతిజ్ఞ. నేను ప్రేమించాను, వారు చాలా మంచి ఆయన, చాలా బాగా చూసుకుంటారు, నేను ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను, వారు చాలా మంచివారు, వారు నన్ను ప్రేమగా చూస్తారు అని చెప్పి ఒక లోతైనటువంటి ఆలోచనతో అమ్మాయి కానీ లేక అలాగే అబ్బాయి కానీ అమ్మాయి గురించి చెప్పుకోవడం, ఇలా చేసుకోవడం అన్నీ జరుగుతుంటాయి. ఇది సంధ అంటే ఒక విధంగా ప్రతిజ్ఞ చేస్తారు వాళ్ళు. నేను ఆ అబ్బాయినే చేసుకుంటాను అమ్మాయి కానీ, లేక ఆ అమ్మాయినే చేసుకుంటాను అబ్బాయి కానీ, వాళ్ళు ఒక గట్టి ప్రతిజ్ఞలాగా తీసుకున్న దాన్ని అది నిబద్ధత లేకుండా విడిచిపోయే అవకాశం ఉంది. ఎలాగంటే జాగృతి తప్పిన ప్రేమ బాటలో జాగ్రత్త జాగరూకత అనేది తప్పి ప్రేమలో పడిపోయిన తర్వాత ఎవరినైనా ఒకరినొకరు మోసం చేసుకోవడమో, ఇబ్బందులకు గురి కావడమో, పరిస్థితులు అననుకూలమైనప్పుడు అది ఆ ప్రేమ బాటలో ఆ జాగృతి తప్పినప్పుడు సంధి అంటే వాళ్ళిద్దరి కలయిక, కూడిక.
వివాద హేతువు కొన్ని కారణాల వల్ల ఇబ్బందులకు గురవుతుంది. అప్పుడు ఎలాగవుతుంది? సక్తము లోబడి దారి తప్పిన వాళ్ళ మనస్సు లోబడిపోయి ఒకరికొకరు ప్రతిజ్ఞలన్నీ నీరుగారిపోయి ఈ సక్తము మనసు లోబడిపోయిందనుకోండి, అది దారి తప్పినట్టే. ఇంకా అప్పుడు ఎలాగుంటుందంటే వాళ్ళ పరిస్థితి కంధ, కంధ అంటే మేఘం. మేఘం మనం చూస్తుంటాం, మేఘాలు బయలుదేరుతుంటాయి, అవి నేరుగా ప్రయాణం చేస్తున్న రీతి మనకేమనిపిస్తుంది, ఎక్కడికో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. కానీ వాటికి గాలి, కర్వలి అంటే గాలి, ఈ గాలి వాళ్ళ దాన్ని పద్ధతిని, వెళుతున్న పద్ధతిని మార్చే అవకాశాలు ఉన్నాయి. కంధ ప్రయాణ రీతిగాను కర్వలి మార్పున గమ్యమందదు. అంటే అది వెళ్ళాలనుకున్న దారిలో పోతుంటే గాలి అడ్డం తిరిగినప్పుడు, ఆ గాలి వీచినప్పుడు గాలివాటానికి లోబడిపోయి, అంటే ఈ ప్రేమలు ఈ పిచ్చి వ్యవహారాలన్నీ ఒక్కొక్కసారి ఇబ్బందికి వచ్చి మనసు లొంగిపోయినప్పుడు ఈ గాలిలాగా మార్పు చెంది గమ్యమందకే గమ్యం చేరే అవకాశం లేకపోతుంది. కనుక ఈ గమ్యం చేరనప్పుడు బంధం, బంధ నియుక్త జీవులకు మేము ఒక బంధం ఏర్పరచుకున్నాము, ఈ బంధం ప్రకారంగా మేము కలిసి ఉంటాము అనుకున్న జీవులకు యవ్వనంలో, ఇదంతా జరిగేది యవ్వనంలోనే, ఈ యవ్వనములో వైకృతమౌ గతి, వాళ్ళ గతి, వాళ్ళ స్థితి, ప్రయాణము, దారి, వాళ్ళ ఇబ్బంది, వాళ్ళ జీవితం వైకృతమౌ వికారము చెందుతుంది. కనుక ఇది ఈ ప్రేమ అనే దాని మీద ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కాలేజీ కానీ లేక బయట కానీ ఎక్కడైనా కానీ ఈ పిల్లలకి సంబంధించిన మనస్తత్వము, ఇబ్బందులు, ఆ పెళ్ళి కాకపోవడం, తద్వారా వాళ్ళు తదుపరి వాళ్ళు చేసుకున్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులకు తల్లిదండ్రులని చాలా చాలా నిస్పృహలో కూర్చివేయడం, ఇవన్నీ ఆలోచిస్తూ ఈ పద్యం రాశాను. మిత్రులు ఈ పద్యాన్ని విని వారి అభిప్రాయాన్ని తెలియజేస్తారని, ఇలాగా నన్ను ఆశీర్వదిస్తారని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.